బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
జై బీసీ, బీసీ ఐక్యత,
జై జై
నాయకత్వం, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
జై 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 బీసీ.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రేపు జరగబోయే చలో గోవా టూర్ను విజయవంతం చేయాలని, మేమెంతో మాకంత వాటా కావాలని దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని నిర్మిద్దామని, బీసీ రిజర్వేషన్ల ఆరాధ్యుల దైవమైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా అఖిల భారత జాతీయ ఓబీసీ పదవ మహాసభలు గోవాలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అత్యధిక బీసీ ఉద్యమ నాయకులు అందరూ తరలి వెళ్ళి తరలి వచ్చి విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
బీసీ సోదరులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మరి ఈ నెల ఏడవ తేదీన గోవాలో జరిగే బీసీ గర్జనను విజయవంతం చేయాలి. మరి ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు కూడా అమలు చేస్తామని ప్రకటించాలి. ప్రకటించే ఎన్నికలలోకి రావాలి. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎవరైతే అమలు చేస్తారో వాళ్ళకే మా బీసీ సంక్షేమ సంఘం తరపున బీసీలందరూ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరి మద్దతు ఉంటుంది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వము వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ను వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ ఆ కేంద్ర ప్రభుత్వం తెలుసుకునే విధంగా మరి గోవాలో ఆ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని బీసీ బిడ్డలందరూ ముక్తఖండంతో తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ ఉద్యమాన్ని విస్తరించేందుకు ఈ నెల ఏడున గోవాలో ఓబీసీ పదవ మహాసభలను నిర్వహిస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన కరపత్రాలను, వాల్ పోస్టర్లను ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బీసీల ముఖ్య నాయకులతోని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.
డెబ్బై శాతము దాదాపు బీసీ ఎస్సీ ఎస్టీలు కలుపుకొని ఎనభై శాతము ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జనాభా ఉంది. కానీ వాటా మాత్రము ఈ పాలకులందరూ కల్పిస్తలేరు. కాబట్టి మేమెంతో మాకంత వాటా ఇవ్వాల్సిందేనని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉత్పత్తి రంగంలో బీసీలే తమ రక్తాన్ని చెమట చెమటగా మార్చి కష్టపడి ఈ దేశ సంపదను, ఈ రాష్ట్ర సంపదను పెంచుతూ ఉంటే పిడికెడు శాతం లేని వాళ్ళు ఈ శ్రమను, సంపదను దోచుకుంటున్నారు. కాబట్టి బీసీలంతా అర్థం చేసుకొని బీసీ ఉద్యమంలో భాగస్వాములు కావాలని ఈ వేదిక ద్వారా మేము పిలుపునిస్తా ఉన్నాం. గత మూడు దశాబ్దాలుగా అనేకమైన పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని బలంగా నిర్మించినాం. గతంలో బీసీలను చెప్పుకున్నందుకే బీసీలు జంకిన విషయము అందరూ తెలిసిందే. మా బీసీ సంక్షేమ సంఘం పోరాటాల ఫలితంగా, అనేకమైన ఉద్యమాల ఫలితంగా ఇప్పుడు ప్రతి ఒక్క బీసీ నేను బీసీని అని సగౌరవంగా చెప్పుకునే పరిస్థితిని మేము మా సంఘం ద్వారా మేము తీసుకొచ్చినామని చెప్పుకున్నందుకు కూడా మేము కూడా సంతోషపడతా ఉన్నాం. అనేకమైన డిమాండ్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా మా ప్రధానమైన డిమాండ్లు చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా ఇవ్వాలని, బీసీల క్రిమిలేయర్ వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాలకు అవకాశం కోల్పోతున్నారు. కాబట్టి ఈ బీసీ క్రిమిలేయర్ను ఎత్తివేయాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ లేవు, ప్రమోషన్లో రిజర్వేషన్ లేవు, కాబట్టి బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లను కల్పించాలని మేము ఈ ప్రధానమైన డిమాండ్లను రేపు సాధించుకోవాల్సింది. కాబట్టి ఈ డిమాండ్లను కూడా రేపటి మహాసభలో చర్చిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ డిమాండ్లను పరిష్కరించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతము రిజర్వేషన్లకు సంబంధించి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మా డిమాండ్ మేరకే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము అనేకమైన ఉద్యమాలు చేసిన సందర్భంగా బీసీ కులగణను అనేకమైన రాజకీయ పార్టీలు తీసుకున్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నది. వాళ్ళు పట్టుదలతో ఎంత చేయాలో అంత చేస్తున్నారు. ఇప్పుడు ఆ బిల్లు అనేది గవర్నర్ పంపిస్తే ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ రాష్ట్రపతికి పంపించారు. ఆ రాష్ట్రపతి అంతకుముందు పంపించిన తీర్మానం కూడా రాష్ట్రపతి దగ్గరనే ఉన్నది. అది మూలుగుతా ఉన్నది ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించింది. ఇప్పుడు తెలుస్తుంది ఈ రిజర్వేషన్ అమల్లో ఏ పార్టీ ఏంది, ఏ నాయకుడు ఏంది, దొంగ ఎవరు, సర్దార్ ఎవరో తెలుస్తుంది. అది తెలిసే తేల్చేందుకు కూడా మేము కూడా సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేంద్రంలో జాతీయ గణనలో కులగణన చేస్తామని చెప్పి ఈ బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉన్నది, మోడీ చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆల్రెడీ తెలంగాణ తీసుకొచ్చిన ఆర్డినెన్స్, ఆ ఫైలు, బిల్లు రాష్ట్రపతి దగ్గరనే ఉంది కాబట్టి, మళ్ళీ అధికారం మీదే ఉంది కాబట్టి, కేంద్రంలో మెజార్టీ ఎంపీ స్థానాలు మీకే ఉన్నాయి కాబట్టి ఆ ఆర్డినెన్స్ను, ఆ ఫైల్ నలభై శాతం రిజర్వేషన్ ఫైల్ను మీరు పార్లమెంట్లో సమస్య జరుగుతుంది కాబట్టి ఆ తెప్పించుకొని చర్చ చేసి పార్లమెంటులో ఆ బీసీ బిల్లును ఆమోదించ చేయవలసిందిగా మేము సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్ చేసి జీవో ఇస్తే ఇక్కడ తెలంగాణలో మొత్తము ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నదో అది అమలవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి కనబడతా ఉన్నది అమలు చేసే దాంట్లో. కాబట్టి ఇప్పుడు నిరూపించుకోవాల్సింది, సపోర్ట్ చేయవలసింది బీజేపీ పార్టీ. కాబట్టి బీజేపీ పార్టీని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమల్లో మీరు సహకరించండి. సహకరించి తప్పకుండా మేము ఈ పార్టీకి ఏ విధంగా చేస్తున్నామో రేపు మీ బీజేపీ పార్టీ కూడా బ్రహ్మాండంగా ఆ విధంగానే సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రిజర్వేషన్లు అమలు చేయకపోతే మాత్రము తప్పకుండా మేము ఎండగడతాం. ఈ తెలంగాణ రాష్ట్రాన్నే కాదు, యావత్ భారతదేశాన్ని బీసీ నినాదంతో అట్టుడికిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ పాలకులను హెచ్చరిస్తా ఉన్నా. గత మూడు దశాబ్దాలుగా ఏదైతే మేము పోరాటాలు చేస్తున్నామో అలా ఆ ఫలితాలు మేము పాక్షికంగానే అనుకుంటా ఉన్నాం. ఇంకా దీర్ఘకాలిక ప్రయోజనాలు బీసీలకు సంబంధించినవి, బీసీలకు సంబంధించిన డిమాండ్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వాటి పరిష్కారం అయ్యేంత వరకు నిరంతరం పోరాటం చేస్తాం. మాకు ఉద్యమాలు మాకు వెన్నుతో పెట్టిన విద్య, మా ఉద్యమాల వల్లనే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు బీసీలు తలెత్తుకొని తిరుగుతుర్రు, కాళ్ళు వేసుకు ఎగరేసుకొని తిరుగుతుర్రు, మేము బీసీలమని సగౌరవంగా చెప్పుకుంటుర్రు. అది మా బీసీ సంఘ సంక్షేమ సంఘం కృషి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే మా ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో ఈ పాలకులు పరిష్కరించాలి. పరిష్కరించకపోతే మాత్రము ఇబ్బంది అవుతుంది. రేపు రేపు ఎక్కడెక్కడ నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఈ గోవా మీటింగ్తో మహాసభలతోని దేశవ్యాప్తంగా ఈ బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి తెలియజేస్తూ బీసీ ఉద్యమం తెలంగాణలో యావత్తు గల్లి గల్లికి బీసీ నినాదం, బీసీ ఉద్యమం పాకింది, అది మీ అందరూ తెలిసిందే. దీన్ని మేము రేపు ఎన్నికల్లో ఓటుగా మార్చుకుంటాము. ఎవరైతే మా బీసీలకు సంబంధించిన ఈ డిమాండ్లు నెరవేరుస్తారో వారికి మద్దతు ఇస్తాం, ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ. కాబట్టి మీరు చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ తెలంగాణ ఈ sircilla ప్రెస్ క్లబ్ వేదిక ద్వారా మరొక మారు మా బీసీ శ్రేణులకు, బీసీ నాయకులకు నేను పిలుపునిస్తా ఉన్నా. ఈ అనేకమైన ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో బీసీలు అగ్రభాగం నిలిచారు, అనేకమైన ప్రాణత్యాగాలు చేశారు. జిల్లా ఉద్యమాల్లో అనేకమైన ఉద్యమాల్లో మన బీసీ నాయకులే పోరాటాలు చేశారు.